సంక్రాంతి అనగానే మనందరికీ గుర్తొచ్చేవి భోగిమంటలు, గాలిపటాలు, పండగ సంబరాలు కదా. కాని ఈ పండగ వెనుక ఓ పెద్ద ఆర్థిక రహస్యం దాగుంది. అవును, ఈరోజు మనం దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. కొన్ని ప్రాంతాల్లో సంక్రాంతి పండుగ ఒక భారీ నల్లధనం చక్రానికి కేంద్రంగా ఎలా మారిపోయిందో విడమరిచి చూద్దాం. ఇప్పుడు ఈ నెంబర్ చూడండి, రెండు వేల కోట్లు. ఇది కేవలం మూడు రోజుల్లో, అంటే డెబ్బై రెండు గంటల్లో పండుగ టైంలో పుట్టుకొచ్చే ఒక షాడో ఎకానమీ అంచనా టర్నోవర్ అన్నమాట. ఊహించడానికే కష్టంగా ఉంది కదా ఈ మొత్తం. సరే, అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మన ముందున్న ప్రశ్న ఇదే: ఒక పంటల పండుగ ఈ రీజన్లోనే అతిపెద్ద మనీ లాండరింగ్ ఈవెంట్గా ఎలా మారిపోయింది? అసలు ఈ డబ్బంతా ఎక్కడ్నుంచొస్తోంది? మరి అది మళ్లీ మన లీగల్ ఎకానమీలోకి ఎలా కలిసిపోతోంది? ఫాలో the money, చూద్దాం. ఈ నల్లధనం ప్రవాహానికి మూలం ఎక్కడుందంటే కోడి పందేలు. ఒకప్పుడు ఇది కేవలం ఒక గ్రామీణ వినోదం. కానీ ఇప్పుడలా కాదు. ఇదొక ఇండస్ట్రియల్ స్కేల్ ఆపరేషన్గా మారిపోయింది. దీని వెనుకున్న మనీ మెషీన్ ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఇక్కడ మనం చూస్తున్నది మామూలు మార్పు కాదు. ఇదొక విప్లవం లాంటిది. కేవలం మూడేళ్లల్లో టర్నోవర్ వెయ్యి కోట్ల నుంచి రెండు వేల కోట్లకు పైగా పెరిగింది. అంటే ఈ ఇల్లీగల్ బిజినెస్ ఎంత వేగంగా విస్తరిస్తుందో అర్థం చేసుకోవచ్చు. టెంట్లు, ఖాళీ స్థలాల నుంచి ఇప్పుడు హైటెక్ ఎరీనాలు, లైవ్ స్ట్రీమింగ్, డ్రోన్లు, ఫ్లడ్ లైట్లతో ఇరవై నాలుగు బై ఏడు నడిచే ఒక ప్రొఫెషనల్ ఇండస్ట్రీగా మారిపోయింది. సో ఇది ఆర్థిక ఒక పల్లెటూరు ఆట కాదు. దీని వెనుకున్న లక్ష్యమొక్కటే, పెద్ద పెద్ద సంపన్నులను ఆకర్షించి ఈ బ్లాక్ మనీ సైకిల్ను మరింత పెద్దదిగా చేయటం. అసలు ఈ మార్పులన్నీ ఎందుకు? కేవలం సౌకర్యం కోసమా? కాదు. ఇవన్నీ చాలా వ్యూహాత్మకంగా చేసినవి. సింథటిక్ మ్యాట్లు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పందేల కోసం ఫ్లడ్ లైట్లు, డ్రోన్ నిఘా, చివరికి కాకతీయ ప్రీమియర్ లీగ్ లాంటి బ్రాండింగ్ కూడా. ఇదంతా ఎందుకంటే ఒక అక్రమ కార్యకలాపానికి ఒక ప్రొఫెషనల్ స్పోర్టింగ్ ఈవెంట్ లుక్ ఇచ్చి కార్పొరేట్ హాస్పిటాలిటీ బాక్సులతో పెద్దవాళ్లను ఆకర్షించడం కోసం ఏర్పాటు చేసిన ఒక పక్కా ప్లాన్ అన్నమాట. సరే, ఇంత చేసి ఈ మనీ లాండరింగ్ ఎలా చేస్తారు? దానికోసమే ఈ టోకెన్ సిస్టమ్. ఇది చాలా ఇంట్రెస్టింగ్. ఇదే మనీ లాండరింగ్ ప్రాసెస్లో ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ స్టెప్. ఎలా పనిచేస్తుందంటే, పందెం కాసేవాళ్లు బయట కౌంటర్లలో డబ్బుచ్చి ఈ టోకెన్లు తీసుకుంటారు. ఇక ఎరీనా లోపల మొత్తం బెట్టింగ్ అన్నీ ఈ టోకెన్లతోనే. దీనివల్ల అసలు క్యాష్ అనేది సీన్లోంచి మాయమైపోతుంది. ఒకవేళ పోలీసులు రేడ్ చేసినా వాళ్ళకి దొరికేవి ప్లాస్టిక్ టోకెన్లు, నోట్ల కట్టలు కాదు. ఎంత తెలివిగా ప్లాన్ చేశారో చూడండి. ఇంకో తెలివైన ట్రిక్ ఏంటో తెలుసా? గెలిచిన వాళ్లకి డబ్బుకు బదులుగా మహీంద్రా థార్ లాంటి కార్లు బహుమతిగా ఇవ్వడం. అంటే నేరాన్ని కడిగేసే బహుమతి అనమాట. లాజిక్ చాలా సింపుల్. అనుకుందాం, ఒకరు ఇరవై లక్షల క్యాష్ గెలిచారు. ఆ డబ్బుని బ్యాంకులో వేస్తే IT department నుంచి ప్రశ్నలొస్తాయి. కానీ అదే ఇరవై లక్షల విలువైన థార్ కారును గెలుచుకుంటే అది ఒక లీగల్ అసెట్ అయిపోతుంది. తర్వాత దాన్ని అమ్మేసి వచ్చిన డబ్బుని ఒక క్లీన్ ట్రాన్సాక్షన్గా చూపించుకోవచ్చు. సింపుల్. ఓకే, పందేల దగ్గర పుట్టిన ఈ నల్లధనం ఇప్పుడు క్లీన్ మనీగా ఎలా మారుతుంది? అంటే ఈ మురికి డబ్బుని ఎలా శుభ్రం చేస్తారు? దీనికి ప్రధానంగా మూడు దారులున్నాయి. ఆ దారులేంటో ఇప్పుడు చూద్దాం. గుర్తుంచుకోండి, ఈ బ్లాక్ మనీ ఎక్కడికీ మాయమైపోదు, జస్ట్ రూపాంతరం చెందుతుంది అంతే. ఎలా? మూడు మార్గాల ద్వారా. ఒకటి కన్జంప్షన్, అంటే మద్యం అమ్మకాల ద్వారా. రెండు అసెట్ పార్కింగ్, అంటే బంగారం, వెండి మార్కెట్ ద్వారా. మూడు స్పెక్యులేషన్, అంటే రియల్ ఎస్టేట్ ద్వారా. ఇప్పుడు ఒక్కో దాని గురించి వివరంగా తెలుసుకుందాం. ఫస్ట్ది కన్జంప్షన్ వెక్టర్, అంటే మద్యం అమ్మకాలు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ప్రభుత్వ పాలసీలే అనుకోకుండా ఈ ప్రాసెస్కి హెల్ప్ చేస్తాయి. పండగ టైంలో లిక్కర్ సేల్స్ టైమింగ్స్ని అర్ధరాత్రి వరకు పెంచారు. దీనివల్ల ఏమైంది? పందేళ్లలో గెలిచిన నల్లధనం నేరుగా లిక్కర్ షాపులకు వెళ్ళింది. అక్కడ్నుంచి ఎక్సైజ్ ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్ ట్రెజరీకి చేరింది. అంటే ఒక రకంగా ఆ డబ్బంతా క్లీన్ అయిపోయినట్టే కదా. ఇక రెండోది బంగారం. పండగ టైంలో గోల్డ్ రేట్లు రికార్డ్ స్థాయిలో ఉన్నా సరే సేల్స్ మాత్రం అస్సలు తగ్గవు. ఎందుకు? ఎందుకంటే బ్లాక్ మనీ ఉన్నవాళ్లకి రేటుతో పనిలేదు. వాళ్ల టార్గెట్ ఒకటే, చేతిలో ఉన్న క్యాష్ను వీలైనంత త్వరగా పోర్టబుల్ అసెట్గా, అంటే సులభంగా దాచుకోగలిగే, తీసుకెళ్లగలిగే ఆస్తిగా మార్చేయాలి. దానికి బంగారం కంటే బెస్ట్ ఆప్షన్ ఏముంటుంది? అయితే ఇంత బంగారం సడన్గా మార్కెట్లోకి ఎలా వస్తుంది? అక్కడే హవాలా అనే సిస్టమ్ దెవిర్లోకి వస్తుంది. ఇది ఒక ఇన్ఫార్మల్ మనీ ట్రాన్స్ఫర్ నెట్వర్క్. సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ పందెల దగ్గర కలెక్ట్ అయిన క్యాష్ను ఒక ఏజెంట్కిస్తారు. ఆ ఏజెంట్ దుబాయ్ లాంటి చోట ఉన్న తన పార్ట్నర్కి ఫోన్ చేసి చెప్తాడు. అక్కడ వాళ్ళు గోల్డ్ స్మగ్లర్స్కి పేమెంట్ చేస్తారు. దీంతో ఒక్క రూపాయి కూడా దేశం దాటకుండానే బంగారం స్మగులై మన మార్కెట్లోకొచ్చేస్తుంది. ఇది ప్యారలల్గా నడిచే ఒక అండర్వరల్డ్ బ్యాంకింగ్ సిస్టమ్ అన్నమాట. ఫైనల్గా మూడో దారి రియల్ ఎస్టేట్. ఇక్కడ సాదా బైనామా అనే ఒక లూప్ హోల్ వాడుకుంటారు. అంటే ఏంటి? సింపుల్గా ఒక తెల్ల కాగితం మీద రాసుకున్న అగ్రిమెంట్. దీనివల్ల ట్రాన్సాక్షన్ అనేది గవర్నమెంట్ రికార్డ్స్లోకే వెళ్ళదు, అంతా క్యాష్లోనే జరిగిపోతుంది. ఆ తర్వాత ఎప్పుడో ఫ్యూచర్లో ప్రభుత్వం ప్రకటించే రెగ్యులరైజేషన్ స్కీమ్స్ కోసం ఎదురుచూస్తూ ఉంటారు. అప్పుడు ఈ ఆస్తులన్నీ లీగల్ అయిపోతాయి. సరే, ఇప్పటిదాకా మనం ఈ డబ్బు ప్రవాహం గురించి, దాని టెక్నికల్ డీటెయిల్స్ గురించి చూశాం. కానీ ప్రతి ఆర్థిక వ్యవస్థ వెనుక ఒక మానవ కోణం ఉంటుంది కదా, ఒక ప్రభావం ఉంటుంది. ఇప్పుడు మనం ఆ కథలో ఉన్న రెండు పూర్తి భిన్నమైన, పూర్తి వ్యతిరేకమైన కోణాలను చూద్దాం. ఒక కోటి రూపాయలు. ఇది జస్ట్ ఒక నెంబర్ కాదు. ఈ ప్రాంతంలోని ఎలైట్ వర్గాలు ఒకే ఒక్క కోడి మీద కాసే పందెం మొత్తం ఇది.
ఇప్పుడు ఈ నంబర్ చూడండి, రెండు లక్షల నలభై ఐదు వేల రూపాయలు. ఇది అదే ప్రాంతంలో ఒక సగటు రైతు కుటుంబం మీద ఉన్న అప్పు. చూశారా తేడా? ఒకవైపు కోట్లలో పందేలు, మరోవైపు లక్షల్లో అప్పులు. ఈ టేబుల్ చూస్తే ఈ ప్రాంతంలోని అసలు సిసలైన రియాలిటీ కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. ఒకవైపు కేవలం మూడు రోజుల్లో రెండు వేల కోట్ల రూపాయల బెట్టింగ్ జరుగుతోంది. మరోవైపు తొంభై మూడు శాతం రైతు కుటుంబాలు అప్పుల్లో ఉన్నాయి. వాళ్లు తీసుకున్న అప్పులకు వడ్డీ రేటు ఎంతుందో చూడండి, ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు శాతం. దీన్నే కే షేపడ్ ఎకనామీ అంటారు. అంటే కొద్దిమంది రాకెట్ వేగంతో పైకి వెళ్ళిపోతుంటే మెజారిటీ ప్రజలు మాత్రం అప్పుల ఊబిలో మరింత లోతుకి కూరుకుపోతున్నారు. అసలు ఇంత పెద్ద ఇల్లీగల్ ఎకానమీ ప్రతి ఏటా ఎలాంటి ఆటంకం లేకుండా ఇంత స్మూత్గా ఎలా నడుస్తోంది? దీని ఆపలేరా? దీని వెనుక ఉన్న సిస్టమిక్ కారణాలేంటో చూద్దాం. దానికి సమాధానమే ఈ మామూళ్ల ఎకానమీ. సింపుల్గా చెప్పాలంటే ఇదొక ఆర్గనైజ్డ్ బ్రైబరీ సిస్టమ్. ఒక్కో పందెం జరిగే చోట ఆర్గనైజర్లు లోకల్ అధికారులకు ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు మామూళ్లిస్తారు. ఎందుకు? అంతా స్మూత్గా జరిగిపోవడానికి, చట్టం నుంచి రక్షణ పొందడానికి. దీంతో చట్టం తన పని తాను చేయకుండా అడ్డుకున్నట్టే. మరి పోలీసుల సంగతేంటి? వాళ్ళు ఆపరేషన్ పరివర్తన లాంటివి చేస్తున్నా అవి కేవలం కంటితుడుపు చర్యలుగానే మిగిలిపోతున్నాయి. ఈ రెండు వేల కోట్ల టర్నోవర్తో పోలిస్తే వాళ్లు సీజ్ చేసేది చాలా చాలా తక్కువ. ఎందుకంటే ఈ రైడ్స్లో దొరికేది చిన్న చిన్న వాళ్లే. అసలైన పెద్ద చేపలు మాత్రం వాళ్లుకున్న పొలిటికల్ సపోర్ట్తో ఎప్పుడూ సేఫ్గానే ఉంటారు. సో ఫైనల్గా మన ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. ఒక ఇల్లీగల్ క్యాష్ ఎకానమీ మన లీగల్ ఎకానమీకి ఫ్యూయల్గా మారుతోంది, అసెట్స్ క్రియేట్ చేస్తోంది, చివరికి స్టేట్ గవర్నమెంట్కి కూడా రెవెన్యూ తెచ్చిపెడుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో దీన్ని ఆపాలని నిజంగా ఎవరికుంటుంది? ఈ మొత్తం ఆటలో నిజంగా లాభపడేది ఎవరు? అసలైన మూల్యం చెల్లిస్తున్నది ఎవరు? దీని గురించి మనం ఆలోచించాల్సిన అవసరముంది.